ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డికి ఊహించని బిగ్ షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి చాలా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డిపై సంచలన వ్యాఖ్యలు చేశారు. నల్గొండలో జరిగిన ఓ కార్యక్రమంలో జగదీష్ రెడ్డి మాట్లాడారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి లాగు విడిపిస్తా అంటున్నాడని, ఏం చూస్తావు కేసీఆర్ లాగు విడిపించి దర్శనం చేసుకుంటారా అని తీవ్ర అభ్యంతర వ్యాఖ్యలు చేశారు. రైతులు నీళ్లు డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేస్తే లాగు విడిపిస్తా అంటావా అని మండిపడ్డారు. సీఎం రేవంత్ చూసి మరో నేత సైతం తిట్టేందుకు పోటీ పడుతున్నారని పరోక్షంగా కోమటిరెడ్డిని ఉద్దేశించి అన్నారు. కేసీఆర్ను 100 మీటర్ల లోతులో బొంద పెడతామంటున్నారని, వారినే ప్రజలు 100 మీటర్ల లోతులో బొంద పెడతారని వార్నింగ్ ఇచ్చారు. 100 రోజులైనా పరిపాలించడం తెలియని కాంగ్రెస్ నేతలే రండాలని ఫైర్ అయ్యారు. కేసీఆర్ చెప్పిందే చేశారని, చేసిందే చెప్పారని, కాంగ్రెస్ నేతల నోటికి ఏది వస్తే అది హామీ ఇవ్వలేదన్నారు.